కొంత ఖర్చు తగ్గుతుంది.
అది తగ్గుద్దా? పెరుగుద్దా?
కొంత ఖర్చు తగ్గుతుంది.
హ్మ్.
ఎట్లాగంటే ఇప్పుడు ఈయన ఒక మీటింగ్ పెడితే ఏడుగురు కలిసి డబ్బులు పెట్టుకోవాలి,
హ్మ్. అవును. హ్మ్.
తద్వారా కంతే ఖర్చు అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు రోజు ఏమవుతుంది, 1000 మందిని ఎండబెట్టుకు తిరగాల, వాళ్ళకి అయ్యే ఖర్చు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
రోజు మనిషికి 1000 రూపాయలు వేసుకోవాలి, 1000 ఇంటూ 1000 సరిపోతుంది అక్కడ.
హ్మ్. అంటే వాళ్ళ డోర్ టు డోర్ ప్రచారాలు ఎలాగో ఉంటాయి గదా!
ఈయన వచ్చిన రోజున చేయరుగా బేసిక్గా.
హ్మ్. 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 హ్మ్.
ఇంకొకటి ఏంటంటే అక్కడ టెంపో వస్తుంది ముందు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈయన ఒకే చోట డైరెక్ట్గా వెళ్ళి కూర్చోవట్ల. బస్సు యాత్ర అని ఎందుకు పెట్టారు?
హ్మ్.
7 అసెంబ్లీ సెగ్మెంట్ ఉంటే అవన్నీ టచ్ చేస్తూ పొద్దునుంచి అలాగా అవి టచ్ చేసుకుంటూ వెళ్ళి ఒక చోట సబ్ పెడతాడు.
హ్మ్. ఆ నియోజకవర్గాలను తిరుగుతూ. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
తద్వారా అంటే ఇది మేబీ నేను అనుకోవడం ఇది 2 దశల్లో ఉంటుంది.
హ్మ్.
మొత్తం 7 టచ్ చేయకుండా ఒక 2 అసెంబ్లీ సెగ్మెంట్లను టచ్ చేసి ఒక చోట సబ్ పెడతారు.
హ్మ్. హ్మ్.
తద్వారా 3 సెగ్మెంట్లు కవర్ అవుతాయి.
హ్మ్.
మిగతా మూడిట్లు రెండో ఫేజ్లో ఆయా నియోజకవర్గాల వరకు ఈయన సభలు ఉంటాయి అని అనుకుంటున్నాను నేను.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. బాబు గారిది కూడా సేమ్ కాన్సెప్ట్ ఉంటదా? వాళ్ళది కూడా యాత్ర రా కదలిరా.
బాబు గారిది ఇప్పటికీ బోల్డ్ అయిపోయినాయి. రాకదలి రాలు, శంఖారావాలు, బాదుడే బాదులు ఇట్లాగా.
అవును. హ్మ్. బాదుడే బాదుడే. అవును. హ్మ్.
ఆయన రోజుకి 3 తిరగబోతున్నారు.
హ్మ్.
ఇప్పుడు 50 రోజులు అనుకోండి, 53 150 తిరిగేస్తారు ఆయన కూడా.
హ్మ్. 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 కొత్తగా ఏం చేసేదేం లేదు. అంటే ఈ యాత్ర ద్వారా కొత్తగా కనిపించేదేం లేదు.
అంటే అదే కదా, రోజుకు 3 నియోజకవర్గాలు ఆయనది, అది స్పెషలే.
హ్మ్. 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 కానీ వీళ్ళిద్దరి యాత్రలు బానే ఉన్నా వారాహి వాహనం చేయించుకొని ఏదో ఒక 4, 5 విడతలు తిరిగేసి దాన్ని పక్కన పెట్టేశారు. ఆయన కూడా ఇప్పుడు.